ఎట్టకేలకు మావోయిస్టులు చర్చకు సిద్ధం అంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఏ సమయానికి వీరిని చర్చలకు ఆహ్వానిస్తుందనేది మనం చూడాల్సిందే. ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో చర్చలకు సిద్ధమంటున్నారు మావోయిస్టులు. అనుకూలమైన వాతావరణం కల్పిస్తే చర్చలకు ముందుకొస్తామంటున్నారు. ఆ అనుకూలమైన వాతావరణమే ఆరు నెలల పాటు సాయుధ బలగాలను శిబిరాలకు పంపడం, కొత్త క్యాంపులు కూడా ఏర్పాటు చేయకుండా ఉండడం, తప్పుడు ఎన్కౌంటర్లను కూడా అరికట్టడం. ఒకవేళ వీటన్నిటికీ ఓకే అంటే చర్చలకు సిద్ధమంటున్నారు. సో ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో చర్చలకు సిద్ధమంటున్న తరుణంలో ప్రస్తుతం ఛత్తీస్గఢ్లో ఏం జరగబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది. స్పెషల్ జోనల్ కమిటీ అధికార ప్రతినిధి వికల్స్ పేరుతో వచ్చిన లేఖ మీరు TV nine స్క్రీన్ పై చూస్తున్నారు. అయితే ఇందుకు కొన్ని షరతులు పెట్టారు. ఆ షరతులు ఏంటని వినడానికి కూడా ప్రస్తుతం చర్చలకు సిద్ధమే అని ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా ఓకే అంటోంది. సో మీరు TV nine స్క్రీన్ పై చూస్తున్నారు వికల్స్ పేరుతో వచ్చిన లెటర్ ఇదే.